Praise the lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి మనకి ఇవ్వబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం ప్రియులారా. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయంలో ఆరో వచనాన్ని చదువుకుందాము. ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక అని పలికి ఈ వర్తమానము తెలియజెప్పవలెను అని దావీదు ఆ భాగ్యవంతునితో భాగ్యవంతుని యొద్దకు పంపినటువంటి పనివారు ఎందుకు పంపబడతా పంపబడాలి అని ఆలోచిస్తే, ప్రియమైన వాళ్ళారా, ఆ కాలంలో గొర్రెల బొచ్చు కత్తిరి వేయించుట అనేది సాధారణంగా ఒక పండగ లాంటి పండగలా చేసేవారు. కాబట్టి అదెంతో శుభ సంతోషకరమైనటువంటి దినముగా ఉండేది. అయితే ఆ శుభదినమున దావీదు పది మంది పనివారిని కొంతమందిని పంపించటం, వారు మోయలేనంత మోయగలిగినంత సామాగ్రిని ఇస్తాడని, లేకపోతే కొంత ఇస్తాడని ఆశించినట్లు చూస్తున్నాం. ఎందుకు అలా ఆశించాడు అని అంటే, వారున్నటువంటి ఆ ప్రదేశంలో మరి దావీదు దావీదు పనివారు అనేకులు వారి చుట్టూ, అనగా ఇరవై ఐదు అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు, నాబాలు మందలకు తాను తన మనుషులు సంరక్షించిన సంరక్షించిన వారుగా ఉన్నారు. ఆ సమయాన్ని గుర్తించి ఆ సమయాన్ని గురించి దావీదు నాబాలునకు జ్ఞాపకం చేశాడు. దానికి ప్రతిగా ఇప్పుడు తన లాభాల్లో నుండి నీకు ఇష్టం వచ్చినట్లు కొంత సంతోషకరమైన దినం గనుక గొర్రెల బొచ్చు కత్తిరించుట అనేది ఒక పండుగ లాంటి దినము గనుక, మరి ఆ పండుగ లాంటి దినములో వారి సంతోషంలో కొంత ఆ సంతోషంలో మాకు ఆ సహాయాన్ని కోరినట్లుగా చూస్తున్నాడు. కొంత ఇమ్మని దావీదు నాబాలును అడిగాడు. అయితే ప్రియమైన వాళ్ళ, నాబాలు జవాబు ఎలాగుందంటే అహంకారంగా ఉంది. తొమ్మిది నుంచి పదకొండు వచనాలు చదివితే అహంకారపూరితంగా అవమానకరంగా పారిపోతున్న ఒక అనామకుడికి నేనివ్వటమేంటి అని గర్వముగా మాట్లాడిన వ్యక్తిగా ఉన్నాడు ఈ నాబాలు. కాబట్టి అప్పుడు పన్నెండు పదమూడు వచనాలు చూస్తే తన సేవకులను సైనికులను పంపి నాబాలుపై పగ తీర్చుకుందామని దావీదు అనుకున్నాడు. పద్నాలుగో వచనంలో నాబాలు పనివాడు ఒకడు నాబాలు మూర్ఖపు పని గుర్తించి, నాబాలు పనివాడులో ఒకడు తను ఉన్నంత కాలం కూడా ఈ పనివాడు గుర్తించగలిగాడు. కానీ ఈ నాబాలు గ్రహించలేకపోయాడు. పనివాడు గ్రహించినట్లు యజమానుడు గ్రహించలేకపోయాడు. కొన్నిసార్లు ప్రియమైన వాళ్ళు అలాగే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆ పనివాడు గుర్తించి తన మూర్ఖ ప్రవర్తనను చూసి దావీదు పట్ల నాబాలు అసభ్యకరంగా ప్రవర్తించినటువంటి విధానాన్ని అతడు గమనించి అతని భార్య అయిన అబిగేయులతో చెప్పాడు. పదిహేను నుంచి పదహారు వచ్చి దావీదు చెప్పింది నిజమని పనివాడు చెప్పాడు. అయితే నీవు చేయవలసిన దాన్ని బహు జాగ్రత్తగా ఆలోచించుము అన్న నాబాలు పనివాని మాటలు నాబాలు పనివాని మాటలు ఇతర సందర్భాల్లో కూడా నాబాలు చెడ్డ నిర్ణయాలను బట్టి వారు అబిగేయులు యొద్దకు వచ్చారని సూచిస్తూ ఉన్నాయి చాలా చోట్ల. అతడు తప్పుడు నిర్ణయాలు తీసుకున్న చరిత్ర చాలా ఉంది. అలా తప్పుడు నిర్ణయాలు తీసుకో తీసుకునే తీసుకునేవాడని వారు గ్రహించి చరిత్ర వాళ్ళ తప్పుడు నిర్ణయాలు తీసుకునే చరిత్ర గలవాడు గనుక అతన్ని బహు పనికి మాలినవాడు అని పేరు పేర్కొన్నారు. కాబట్టి మరి ఏర్పాటు చేసిన సరుకులను సరుకులు ఆరు వందల మందికి వారి కుటుంబాలకు సరిపడా వారికి ఆలోచించి సిద్ధపరచినవి కనిపిస్తున్నాయి. అయితే అబిగేలు పనివారు ముందు ముందుగా పరిగెత్తి దావీదుకు ఈ వర్తమానము చెప్పండి, అబిగేలు పర్వతపు లోయలోనికి దిగి వచ్చింది కాబట్టి దావీదుకు ఆ దారి కనిపించే అవకాశం లేకపోవటం చేత తాను వస్తున్నానని దావీదుకు తెలియజేయటం చాలా ముఖ్యము అని ఆమె తలంచింది. నాబాలు పేరు కూడా మరి ఎత్తకపోవడం దావీదుకు అంతకంటే దావీదు దావీదు కృతజ్ఞత ఆతిథ్యం ఆశించి అవమానాన్ని పొందాడు. ఈ కారణం చేత నాబాలు ఇంటికి ప్రతి పురుషుణ్ణి ఇంటిలో ప్రతి పురుషుణ్ణి చంపుతానని దావీదు ప్రమాణం చేశాడు. బయలుదేరారు. అయితే అబిగేలు దావీదు దావీదును గొప్పవాడిగా తనను తాను తగ్గించుకొని సాష్టాంగ నమస్కారం చేసి, అంతకుముందు దావీదు నాబాలు ముందు తన్ను తాను తగ్గించుకున్నాడు. ఎనిమిదవ వచనంలో కానీ ప్రయోజనం లేకపోయింది. దోషము కాదని అన్న తన మాటల్లో నాబాలు దుష్టత్వం ఆమెకు తెలుసు కాబట్టి దావీదు నుండి అతన్ని కాపాడుకోవడానికి ఆమె మరింత జాగ్రత్త పడాల్సి వచ్చింది. పడాల్సిందన్న భావాన్ని అబిగేలు వ్యక్తం చేసింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ఈరోజు ఎలాగ ప్రవర్తిస్తున్నాం?
ఒక శుభ సంతోషకరమైనటువంటి దినంలో వారి ద్వారా మేలు పొందినటువంటి వారుగా ఉండి వారు ఏదో కొంచెం ఆశించినప్పుడు వారి ఆశకు తగ్గట్టు నాబాలు కాస్తంత కృతజ్ఞత కలిగి ఉంటే ఎంత బాగుండు. మూర్ఖంగా జీవిస్తూ వచ్చినాడు. కాబట్టి తన మూర్ఖతను బట్టి పరిస్థితులు ఎంతో కలవరమైన పరిస్థితుల్లో వచ్చినాయి. కాబట్టి ఈరోజు మన జీవితంలో ఇలాంటి కలవర పరిస్థితులు రావటానికి గల కారణం అక్కడ దావీదును చేసిన మేలును మర్చిపోవటమే. యెషయా కుమారుడెవరు అని మూర్ఖంగా ప్రవర్తించి మాట్లాడటమే. కాబట్టి కృతజ్ఞత అనేది చాలా అవసరం దేవుని బిడ్డలంగా. మనం కూడా ఆ విధంగా నడుచుకుంటే ఎంతో సంతోషం, ఎంతో ఆనందాన్ని పొందుకుంటాం. ఇప్పుడు వారి వారి కుటుంబంలో ఎంతో కలవరం వచ్చింది. కారణం నాబాలు యొక్క మూర్ఖత్వను బట్టి. ఈనాడు రక్షించబడిన మనం కూడా అలాంటి మూర్ఖత్వంతో ఉంటున్నామా? ఆలోచన చేసుకోవాలి. అలాంటి నడవడి ఉంటుందా? పరీక్షించుకోవాలి. పరిశోధించుకొని మనం ప్రభు మార్గంలో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని కృతజ్ఞతా భావం కలిగి ఉండటం అనేది దేవుని చిత్తం. కాబట్టి దేవుని చిత్తాన్ని తృణీకరిస్తే మన ఇంట్లో కలవరాలే, సమాజంలో కలవరాలే, వ్యక్తిగత జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవలసి వస్తుంది. అయితే అదే ఇంట్లో అబిగేయలు తన భార్య, నాబాలు భార్య ఏ విధంగా తనను దావీదుకు ముందుగా పంపి వారికి కావలసినన్ని ఇచ్చి ఎంతో పరిస్థితిని నిమ్మలపరచగలుగుతూ వచ్చింది. కాబట్టి ఈరోజు రక్షించబడిన బిడ్డ బిడ్డలంగా నిమ్మలపరిచేవారిగా ఉంటున్నామా? కలవరాలు లే రేపేవారిగా ఉంటున్నామా? ఈనాడు ఎక్కడ చూసినా సంఘాల్లో, దేవుని సంఘములో కూడా అలాంటి కలవరాలకు గల కారణాలు మూర్ఖత్వపు మాటలు, జ్ఞానము లేని మాటలు, దేవుని ఆత్మచేత నడిపి నడిపించలేక శరీరానుసారంగా ప్రవర్తిస్తూ శాంతి సమాధానాన్ని కోల్పోయే పరిస్థితుల్లో ఈనాడు సంఘాల్లో కూడా అదే పరిస్థితులు ఉండటం మనం చూస్తాం. ఈనాడే కాదు, ఆనాడు కూడా ఉన్నాయి. అయితే వాటిని ఆత్మజ్ఞానముతో యెషయా గ్రంథంలో మనం చూస్తాం, పదకొండో అధ్యాయం మొదటి వచనంలో ఆత్మజ్ఞానము, ఆత్మచేత నడిపింపు, ఆత్మచేత బలము, ఆత్మచేత నడిపించబడిన వారు సంతోష సమాధానాలు కలిగి ఉంటారు. కనుక అటువంటి సంతోషం సమాధానాలు లేకపోవటానికి గల కారణాలు ఈరోజు దానికి కారణం ఎవరు అనంటే మూర్ఖత్వపు ప్రవర్తనే. అలాగున్నావా? ఈరోజు ఆలోచన చేసుకొని ఆ మూర్ఖత్వం నుండి విడిపించబడి మారు మనసు పొంది తిరిగి సమకూర్చబడి దేవుని సంతోషం, దేవుని ఆత్మచేత సంతోష సమాధానాలు పొంది అబిగేలు వలె సమస్యను మనం పరిష్కారం చేసుకునేవారిగా ఉండాలి. కొట్టలాటలు, గలాటాలు ఇవన్నీ కూడా శరీర కార్యాలు. కాబట్టి మరి సమస్యను అభి అబిగేలు ఏ వీధి ఏ రీతిగా సమాధానపరచగలుగుతూ వచ్చిందో ఆ విధిగా మనం కూడా సమాధానపరచబడే వారంగా ఉండాలి. అది వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబాల్లో కావచ్చు, సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు. సమస్యలు లేని వారు ఎవరు ఉండరు. కానీ సమస్యను అధిగమించుకుంటూ వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళటమే దేవుని యొక్క ఆత్మీయమైన బిడ్డలైన మనము కలిగి ఉండాలి. అలాగా ఆత్మచేత నడిపించబడితే ఇలాంటి సమస్యలన్నిటిని కూడా అబిగేలు వలె సమాధానంగా ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి నాబాలు వలె నీ ప్రవర్తన ఉంటుందా? అబిగేలు వలె సమాధానపరిచే వ్యక్తిగా ఉంటున్నావా? ఒకసారి పరిశీలించుకొని ఆ సమాధానాన్ని మనందరం కూడా పొందుకొనున్నట్లు దేవుడు తన ఆత్మచేత మనలను నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రాలు. నాడు దావీదు ఆశించినట్లు అబిగేలు, అలాగే నాబాలు వారి యొక్క జీవితంలో నాబాలు మూర్ఖంగా ప్రవర్తిస్తూ వచ్చినాడు. అలాగే నా మా జీవితాల్లో కూడా అలాంటి మూర్ఖత్వంతో ఉన్నటువంటి వారందరినీ కూడా ప్రభా సమాధానపరచు, ఆత్మచేత నడిపించు, సమస్యను పరిష్కారం చేయటం కావాల్సిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అబిగేలు వలె సమాధాన కలిగి నడిపించబడినట్లు సహాయపడండి.
కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. దేవా, ప్రార్థన మనవులు కోరిన వారి కొరకు ప్రార్థిస్తున్నాం. మోహన్ రావు కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. బ్రదర్స్ ఫ్యామిలీ సమస్యలతో ఉంటున్నటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాం. సమస్యలన్నిటినీ తీర్చివేసి సమాధానపరచమని ప్రార్థిస్తున్నాం. ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విషయాల్లో తోడుగుండండి. ప్రభా, సుజాత సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తను ఆశించిన కొలది సహాయపడ అనుగ్రహించు. విజయ్ జాబ్ కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి ప్రభా. అలాగే వాళ్ళ నాన్నగారు ఫారిన్ వెళ్ళే విషయంలో సహాయం చేయండి, క్షేమాన్ని ఇవ్వండి ప్రభా. పాల్ మారు మనసు రక్షణ పొందినట్లు సహాయం చేయండి. శ్రీనివాస్ కొరకు ప్రార్థిస్తున్నాం. రాజా కొరకు ప్రార్థిస్తున్నాం, కనికరించండి అయ్యా. మునియ్య మంచి ఆరోగ్యం దయచేయండి. చంద్రకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ఈ విధంగా ఇంకా ప్రార్థించమని ఎవరైతే కోరి ఉంటున్నారో వారి ప్రార్థనలన్నీ ఆలకించి అంగీకరించి నాయన అబిగేలు సమాధానపరచబడినట్లుగా వారి జీవితాల్లో శాంతి సమాధానంతో నింపమని యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం. శాంతి సమాధానమును అనుగ్రహించే దేవుడు నీవే కనుక అట్టి శాంతి సమాధానం మీరే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.